Welcome to మన Ratnam competitive channel. Friends, నిజంగా TET అభ్యర్థులకు చాలామంది వరమే అనుకున్నారు. సో అక్కడ మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి, ఇచ్చిన సిలబస్లో సిలబస్ గతంతో పోల్చుకుంటే ఈసారి సిలబస్ మార్పులు జరిగాయా లేదా అన్నది. సో మార్పులు కనబడుతున్నాయి, అంటే కంటెంట్లో మార్పులు కాదు. సో తెలుగు విషయంలో కూడా, అలాగే మ్యాథమెటిక్స్ వాళ్ళకి, సైన్స్ వాళ్ళకి వాళ్ళకి మార్పులు కనబడుతున్నాయి. ఈడబ్ల్యూఎస్ అనేది ఇవ్వాల్సింది ఈడబ్ల్యూఎస్ అనేది ఇవ్వాల. ఓకే, సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే, సో మీరు చూడండి సెవెన్ ఫిఫ్టీ ఉండేది కదా ఫీజు, ఏడు వందల యాభై రూపాయలు ఉండేది. సో ఏడు వందల యాభై రూపాయల నుంచి ఇప్పుడు వెయ్యి రూపాయలకి అయ్యిందండి. థౌజండ్ మిత్రులారు గుర్తుపెట్టుకోండి, వెయ్యి రూపాయలు అయింది. సో ఇక్కడ ఎంత విచిత్రం అంటే, మీకు సెంట్రల్ గవర్నమెంట్లో ఎస్ఎస్సికి అప్లై చేయండి వంద రూపాయలు అయిపోతుంది. ఏపీపీఎస్సికి మీరు ఏదైనా జాబ్కి అప్లై చేయండి రెండు వందల యాభై రూపాయలు అయిపోతుంది, అవునా? Two fifty. So ఇక్కడ మీరు ఆలోచన చేయండి, డిఎస్సికి డిఎస్సికి వేరు, టెట్కి వేరు, ఈ రెండింటికి కలిపితే రెండు వేల రూపాయలు. రేపు ఇంకొక డిఎస్సి టెట్లో ఇప్పుడు వెయ్యి రూపాయలు పెట్టారు, రేపు డిఎస్సికి పన్నెండు వందల యాభై రూపాయలు పదిహేను వందలు పెట్టినా ఆశ్చర్యపోవసరం లేదు. ఇది నేనేదో ఊరికి చెప్పట్లేదండి. ఇక్కడ అభ్యర్థులకి వచ్చే రాబడి లేదు, అవునా కదా? రాబడి లేదు, కానీ ప్రతిసారి ప్రతి టెట్లో ఎంతంత ఫీజు అయితే చాలామంది ఆశ్చర్యపోతూ ఉన్నారు. కొంతమందికి కొన్ని గవర్నమెంట్కి ఆదాయం కావాలి కదా. సో ఆదాయం కావాలి అన్నప్పుడు అభ్యర్థులకు ఉన్నటువంటి ఈడబ్ల్యూఎస్ని కానీ వారు ఫీజు కడుతున్నారు. ఫీజు కడుతున్నప్పుడు అడగాల్సినటువంటి బాధ్యత. రెండు, భారతదేశంలో మనం ఉన్నప్పుడు, మన భారతీయ పౌరులమైనప్పుడు మనం ఏం చేయాలి? ఇక్కడ నాకున్నటువంటి హక్కు ఉంది, ఎస్ నాకు వయోపరిమితి పెంచండి అన్నప్పుడు ఇవి కూడా తీసుకోవాలి కదా, అది ప్రభుత్వానికి ఆదాయం. సో ఇవన్నీ చాలా ఉన్నాయండి. సో దయచేసి గుర్తుపెట్టుకోండి. ఫీజు అయితే కనుక ఈసారి వెయ్యి రూపాయలు పెరిగింది, మీరు చూడండి ఫీజు స్ట్రక్చర్ కూడా చక్కగా ప్రతి ఒక్కరూ మీరు చూసుకోవచ్చు, ఓకేనా? సో ఎలా ఓపెన్ అవ్వాలి ఏంటి అంతా కూడా మీరేమి చిన్నపిల్లలు ఏమీ కాదు, నాకు తెలిసినంత వరకు చిన్నపిల్లలు ఏమి మీరేమీ కాదు, ఇది తెలుసుకోండి. ఇక నేనైతే కనుక అండి చక్కగా మన ఇదిగోండి double seven nine three nine one two three double one, okay. ఇది నా వాట్సాప్ నంబర్ అండి, ఇది నా వాట్సాప్ నంబర్. ఈరోజు కొత్తగా షెడ్యూల్ ఇస్తున్నా ఎవరికి, TET ఎవరి TET షెడ్యూల్ ఇస్తున్నా. ఈ TET షెడ్యూల్లో ఎస్జిటి వారికి మరియు ఎస్ఏ వారికి, లాంగ్వేజెస్ వారికి షెడ్యూల్ ఉంటుందండి. చక్కగా కేవలం అతి తక్కువ, ఎక్కువ రోజులు కూడా నేను బాగా కష్టపడడానికి చాలా ఫ్రీగా ఇంచుమించుగా గ్రూపులో రండి. వీళ్ళు చదవడం ఆరు గంటలు, ఆరు గంటలు రోజుకి ఆరు నుంచి నీ ఓపిక ఎనిమిది గంటలు చదువుకుంటావు, పది చదువుకుంటావు, పన్నెండు చదువుకుంటావు, చదువుకో. ఓకే, నీ షెడ్యూల్ ఇస్తాను ఇప్పుడు వీళ్ళందరికీ నీ గ్రూపుల్లో వాటిల్లో పెడతాను. అలాగే నేను ఒక సిస్టమేటిక్గా child development C D P child development మనకి ఇక్కడ ఏదైతే ఉందో ఎస్జిటి వాళ్ళకి, సో ఈ కాన్సెప్ట్ కేవలం ఎస్జిటి వాళ్ళకి ఇక్కడ చక్కగా ఎస్జిటి వాళ్ళకి, ఎస్ఏ వాళ్ళకి, లాంగ్వేజెస్ వాళ్ళకి అండి. అంటే టాపిక్ వైజ్గా ప్రాక్టీస్ పెడతాను. ఇప్పుడు టాపిక్ వైజ్గా ప్రాక్టీస్ ఉంటుంది. సార్ నేను మీ గ్రూప్లో హార్డ్ వర్క్ చేస్తా సార్, హార్డ్ వర్క్ చేస్తాను నేను, సో ప్రాక్టీస్ చేస్తా. సో నాకు టార్గెట్ ఏమంటే టార్గెట్ నేను వన్ ఫార్టీ ప్లస్ అంతే, నూట యాభై అని చెప్పట్లేదు, అర్థమైందా? So one forty plus one forty నుంచి వన్ ఫార్టీ ఫైవ్ సో నేను సాధిస్తాను సార్, ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేస్తా. సో నేను ప్రాక్టీస్ అండి, అంతేగాని క్లాసులు కాదండి, నా గ్రూప్లో క్లాసులు కాదు, దయచేసి గుర్తుపెట్టుకోండి. క్లాసులు కావాలంటే నువ్వు ఎక్కడైనా ఎంతకాలం బట్టి నువ్వు క్లాసులకి వెళ్తావు, ఇంక ఎన్ని సంవత్సరాలు బట్టి కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరుగుతావు నువ్వు, ఇంకా నువ్వు మారకపోతే నిన్ను మార్చే శక్తి అవ్వడం లేదు. ఎందుకంటే నీ తల్లిదండ్రుల్ని గుర్తుపెట్టుకో, ఎంతకాలం బట్టి నీకు ఫీజులకు ఫీజులు కడతాము. సో ఒకవైపున గవర్నమెంట్కే కట్టమా, మరొక వైపున కాలేజీలో అక్కడ ఇక్కడ అన్ని ఫీజులు కట్టమా. ఇప్పటికి నువ్వు మారకపోతే నేను అలాంటి అభ్యర్థుల కోసమని ఒక అద్భుతమైనటువంటి గ్రూప్ ఏర్పాటు చేశాను. నేనేం ఫీజు ఏమీ తీసుకోవట్లే, కేవలం అది గవర్నమెంట్కి నేను జిఎస్టీ రూపంలో, రెండు ఇక్కడ గూగుల్ ట్యాక్స్ ఉంటుంది, నేను ఆ ట్యాక్స్ రూపంలోనే గ్రూప్ మెయింటెనెన్స్ ఇవంతా కూడా నేను పెట్టాను. టెట్టకైతే అతి తక్కువ అండి, చాలా అద్భుతం. నీకు అది కూడా ఎక్కువే అనుకుంటే కనుక అది నీ ఇష్టం, నేను అన్నా నీ ఇష్టం. ఒక క్వాలిటీ క్వాంటిటీ నేను సిలబస్ పాయింట్ ఆఫ్ వ్యూలోని సిలబసే పెడతాను, అంతేగాని ప్రీవియస్ క్వశ్చన్లు కాదు. మీకు చక్కగా నోట్స్ కూడా ఇవన్నీ ఇస్తున్నా. సో నీకు ఇంత క్లారిటీగా క్లియర్గా చెప్తున్నా. మళ్ళా నాకు ఫోన్ చేసి క్లాసులు ఎప్పటి నుంచి ఇస్తారో ఏంటి ఈ కథ, నువ్వు చదవా, నువ్వు పుస్తకాలు వేసుకుని చదవా, ఏం చేస్తావు నువ్వు, ఎంతసేపు మెటీరియల్ తెప్పించుకోవటం, ఆ మెటీరియల్ ఇదే. ఇంకా వీళ్ళ జీవితం మారరండి, మారండి. నేను నీకు ఎప్పుడు కూడా మంచిగా చెప్తున్నా, నేను టెట్కి జాయిన్ అవుతా లేదు డిఎస్సి ఓవరాల్గా నేను ఒక అద్భుతమైన ఈ గ్రూపులోనండి అల్టిమేట్గా నీకు డిఎస్సి జాబ్ వచ్చే వరకు, అర్థమైందా, డిఎస్సిలో జాబ్ వచ్చే వరకు నేను ప్లాన్ చేశాను. ప్రతి విషయాన్ని కూడా నేను మీకు చాలా స్పష్టంగా చెప్తున్నా, మీకు అర్థమవడం కోసం, అర్థమైందా? సో చూడాలనుకుంటే చూడండి, నమ్మాలనుకుంటే నమ్మండి.
నోటిఫికేషన్ దగ్గరెట్టుకుని చదవండి చాలు. గ్రూప్లో ప్రతి ఒక్కరికి ఇలాగే ఉంటుందండి, అర్థమైందా? ఎవరు చదవకపోయినా ఎవరు ప్రాక్టీస్ చేయకపోయినా కానీ అసలు ఊరుకునే ప్రసక్తే ఉండదు నా దగ్గర. సో ప్రతి ఒక్కరు చదవాలా, ప్రతి ఒక్కరు ప్రాక్టీస్ చేయాలా. నీకు ఏదైనా డౌట్ ఉంటే నన్ను అడగాల. నేను మీకు చక్కగా టాపిక్ ముందిస్తాను కదా, ఆ టాపిక్ చదువు. ఏ చదవలే ఒక్క రోజు రెండు రోజులు కూడా చదవలేవా? సో ఎంతసేపు ఎలా ఉంటుందంటే కోచింగ్కి వెళ్ళిపోతే బాగుంటుంది, కోచింగ్కి వెళ్ళిపోతే సంచి వేసుకుని పెట్టేసుకుని బ్యాడ్ వేసుకుని పరిగెడడం కాదు. జాగ్రత్తగా చెప్పినటువంటి విషయాలని అవగాహన చేసుకోవడం, అర్థం చేసుకోవడంలో ఉంటారు. అది గుర్తుపెట్టుకోండి. నేను ఎప్పుడు నీ మంచి కోసమే చెప్తాను.